మేనిఫెస్టో ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీత అని తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని, పవిత్ర గ్రంథాలను జగన్ అవమానించారని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టోపై ఆయన విమర్శనాస్త్రాలు గుప్పించారు. స్థానిక తిలక్ రోడ్డులోని టీడీపీ ఎన్నికల కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. జగన్ ఇటీవల విడుదల చేసిన మేనిఫెస్టో ఒక బోగస్ అంకెలు మాత్రమేనని విమర్శించారు. పోలవరం, రాజధాని నిర్మాణం, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, కరెంటు ఛార్జీలు పెంపు ఇలా చెప్పుకుంటూ పోతే ఎనభై ఐదు శాతం హామీలు వైఎస్ఆర్సీపీ నెరవేర్చలేదన్నారు. ప్రజలను మళ్లీ మోసం చేయడానికే జగన్ కొత్త మేనిఫెస్టో తీసుకువచ్చారని మండిపడ్డారు. టీడీపీ ఎటువంటి షరతులు లేకుండా బడికి వెళ్లే పిల్లలకు ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఒకేసారి ఇస్తామన్నారు. అదే కూటమి చిత్తశుద్ధి అన్నారు. షరతులు లేని సంక్షేమం కూటమి లక్ష్యమన్నారు. దుల్హాన్ పథకం అమలుకి వైఎస్ఆర్సీపీ ఆంక్షలు విధించిందన్నారు. వైఎస్ఆర్సీపీ పాలన శాశ్వతం కాదన్నారు. అన్నా క్యాంటీన్లను మూసేసి పేదల ఆకలి కడుపులపై కొట్టిందని దుయ్యబట్టారు. విదేశీ విద్య, ఎస్సీ కార్పొరేషన్ నిధులను దారి మళ్లించిందన్నారు. సంక్షేమం పేరుతో రూపాయి ఇచ్చి వంద రూపాయలు దోచుకుందని ఆరోపించారు. గులకరాయి ఘటనలో ఏపీ జగన్కు ఆస్కార్ అవార్డుకు బదులుగా భాస్కర్ అవార్డు ఇవ్వాలని సకల కళా కోవిదుడు కమల్ హాసన్ కంటే బాగా నటించారన్నారు. కోడికత్తి కేసు ఘటన, బాబాయ్ వివేక హత్య జరిగింది, ఇప్పుడు గులకరాయి ఘటన జరిగిందని, ఆయనతో పాటు మరో ఇద్దరికి ఆ రాయి తగిలిందని, మరి బ్యాండేజ్ తీశాక జగన్ నుదుటిపై గాయమైన ఆనవాళ్లు కూడా ఎక్కడా కనబడవేంటని ప్రశ్నించారు. రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమేనని అన్నారు. రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, బీసీ సాధికార సమితి శెట్టి బలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడిపూడి సత్యబాబు, బుడ్డిగ రాధ, శెట్టి జగదీష్, మరుకుర్తి రవి యాదవ్, లాల్ ఖాన్, బుడ్డిగ రవి, కంటిపూడి శ్రీనివాస్, నాయకులు తీడా ఆదిబాబు పేర్కొన్నారు.
మేనిఫెస్టోనే భగవత్ భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటి పవిత్ర గ్రంథాలు అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తొంభై తొమ్మిది శాతం అమలు చేసామని చెప్పి అబద్ధాలు ఆడి పవిత్రమైన గ్రంథాలను ఈ రోజున అపవిత్రం చేయడం మనందరూ కూడా గమనించాలి. మీరు గమనించండి, ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలు: సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, చెయ్యలేదు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తానన్నారు, చెయ్యలేదు. ఇసుక, పెట్రోల్, డీజిల్ ధరలు నియంత్రిస్తానన్నారు, జరగలేదు. ఇరవై ఐదు లక్షల ఇల్లు నిర్మిస్తానన్న హామీ మాట తప్పారు. అంగన్వాడీ, ఆశా, హోంగార్డ్ జీతాలు తెలంగాణ కన్నా వెయ్యి అదనంగా పెంచుతానన్న హామీ మాట తప్పాడు. మెగా డిఎస్సి ఊసే లేదు. సిపిఎస్ రద్దు మర్చిపోయాడు. ఇలాగా చూసుకుంటే ఎనభై ఐదు శాతం పైన హామీలు అమలు చేయని పరిస్థితి. ఇంకా రాజధాని విషయం చూద్దాం. అమరావతి రాజధాని వైఎస్ఆర్సీపీ దానికి కట్టుబడి ఉంది కాబట్టే నేను ఇక్కడ అమరావతిలో ఇల్లు కట్టుకున్నానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు మూడు రాజధానులు ఆట ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున ఆయన కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం మేనిఫెస్టో అని చెప్తా ఉన్నారు. నవరత్నాలకు అదనంగా కొన్ని హామీలు తీసుకొచ్చి ఈరోజు మరలా ప్రజల్ని మోసం చేయడానికి మొదలుపెట్టారు. ఈరోజు అమ్మ ఒడి పదిహేను వేలు ఉన్నదానికి రెండు వేలు పెంచారు. కానీ అమ్మ ఒడి మీద ఎన్ని షరతులు పెట్టారన్న విషయం ఎక్కడా ప్రస్తావించట్లా. ఇంతకుముందు అమ్మ ఒడి అందరికీ అన్నారు, దాని తర్వాత ఇంట్లో ఒక్కరికి పరిమితం చేశారు. పదిహేను వేలు అన్నారు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు తగ్గుకుంటూ వచ్చింది. నిరుడైతే కొంతమందికి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. కరెంటు ఛార్జీలు ఎక్కువ వస్తే అమ్మఒడి దూరం. ఇవన్నీ షరతులు పెట్టి ప్రజలకి సంక్షేమం దూరం చేసి ఈరోజు రెండు వేలు పెంచేసి మేము సంక్షేమం ఇచ్చేస్తున్నాం అంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు మిస్టర్ సీఎం, ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అదే మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టో షరతులు లేకుండా ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని కూడా పిల్లవాడు ఒక్కరికి పదిహేను వేలు కింద ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఇంకొకటి పెన్షన్ పెంపు రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో రెండు వందల యాభై అట, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో రెండు వందల యాభై అట పెంచుతామని జగన్ గారు హామీ ఇచ్చారట. అంటే మొదటి మూడు సంవత్సరాలు ఊసేలేదు. ఈరోజు పెన్షన్దారులు కూడా అన్యాయంగా మోసం చేస్తూ ఉంది ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు వచ్చినాయని వాళ్ళ పిల్లల ఆధార్ కార్డులో ఉంటే, వాళ్ళ పిల్లల రేషన్ కార్డులో ఉంటే వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసారని ఇతరితర కారణాలు చూపించేసి ఈరోజు అవ్వాతాతలకి పెన్షన్ దూరం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. మేము మాట మీద కట్టుబడి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామని హామీ ఇచ్చిన దానికి గాను మేనిఫెస్టోలోని ఈరోజు సూపర్ సిక్స్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్, వీళ్ళ మాదిరిగా రెండు వేలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేస్తానని సంవత్సరానికి రెండు వందల రూపాయలు పెంచుకుంటూ పోవడం కాదు.
ఒకేసారి అది ఏప్రిల్ నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్నాం. ఇది మా చిత్తశుద్ధి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఏప్రిల్లో వీళ్ళు మూడు వేలు ఇస్తూ ఉన్నారు. ఏప్రిల్లో వెయ్యి రూపాయలు బాకీ, మేలో ఒక వెయ్యి రూపాయలు, జూన్లో ఒక వెయ్యి వెయ్యి రూపాయలు, జూలైలో నాలుగు వేలు కలిపి ఈ మూడు వేలు కలిపి ఏడు వేలు ఒక్కసారే పెన్షన్దారులందరికీ ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎన్డీఏ కూటమికి ఈరోజు ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు నెలకిస్తామని హామీ ఇచ్చున్నాం. సంవత్సరానికి పద్దెనిమిది వేలు. దానికి కూడా ఏ విధమైన షరతులు లేవు. షరతులు లేని సంక్షేమం, అది గమనించాలి ప్రజలు.
ఎంతమంది ఉంటే అంతమంది.
ఎంతమంది ఉంటే అంతమంది, పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా. ఈరోజు మీరు దుల్హన్ పథకం కూడా చూడండి, యాభై వేలు మేము ఎంతోమంది పిల్లలకి ఇచ్చున్నాం పెళ్ళి పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు. కానీ వీళ్ళేం చేశారు? దుల్హన్ పథకం కింద యాభై వేలు ఉన్న దాన్ని లక్షకి పెంచి అందరికీ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు వరకు ఆన్ రికార్డు ఒక్కరికి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. పైపెచ్చు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో షరతులు పెడతా ఉన్నారు. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలట. టెన్త్ క్లాస్ పాస్ అయితే ఈ పథకం వస్తుందట. ఇది ఎప్పుడైనా ముందు చెప్పున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు చెప్పున్నారా ఈ షరతులు? లేదు. నెగ్గిన తర్వాత, కుర్చీలో కూర్చున్న తర్వాత, అధికారంలో ఉన్నాం శాశ్వతం కదా, ఎన్ని షరతులు పెట్టినా ఎవరేం చేయగలరని అనుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కానీ వైసీపీ వాళ్ళు చూడాలి, గమనించాలి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు ఐదు సంవత్సరాలే మీకు హక్కు ఇచ్చారు పాలించడానికి, మీరు శాశ్వతం కాదు. మీరు చేసిన తప్పులకి తప్పకుండా మూల్యం చెల్లించుకునే పరిస్థితులు వస్తాయి.